అనసూయ మీద ట్రోలింగ్ singer chinmayi మండిపాటు. అనసూయ మీద గత 3-4 రోజులుగా ట్రోలింగ్ జరుగుతున్న సంగతి తెలిసిందే. సింబా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో అనసూయ మాట్లాడిన మాటలతో విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ హట్ అయ్యారు. నువ్వు పద్ధతి గురించి మాట్లాడుతున్నావా అంటూ పాత వీడియోలతో అనసూయను ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. అనసూయ గతంలో చేసిన పిల్లల ప్రోగ్రాం, అందులో ఓ పిల్లాడితో ముద్దులు పెట్టించుకోవడం, లిప్స్ మీద కూడా ముద్దులు పెట్టించుకోవడం వంటి సీన్ల మీద జనాలు ట్రోలింగ్ చేశారు. అనసూయ పిల్లలతో చేసిన ఈ షో మీద చిన్మయి మండిపడింది. అసలు పిల్లలను ఇలాంటి షోలకు ఎలా తీసుకువస్తారు? అలాంటివి చేస్తుంటే అందరూ చప్పట్లు కొడుతూ ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు? వినోదం పేరిట పిల్లలతో దారుణమైన షోలు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఫన్ కాదని, అబ్యూజ్ అవుతుందని చిన్మయి ఘాటుగా స్పందించింది. ఇలా చిన్మయి లాంటి వ్యక్తి కూడా స్పందించడంతో అనసూయ తాజాగా లైవ్ లోకి వచ్చి క్లారిటీ ఇచ్చింది. షోలు ఎంటర్టైన్మెంట్ కోసం, ఎంటర్టైన్మెంట్ ను ఎంటర్టైన్మెంట్ లానే చూడాలి. వాళ్లకు అనిపించింది చెప్పారు, అందుకే క్లారిటీ ఇస్తున్నా. అలాంటి షోలో మేం నవ్వకపోయినా ఎడిటర్లు తమకు నచ్చినట్లుగా ఎడిట్ చేస్తారు. అది షో అయినా పిల్లలకు అలాంటి షోలు చూపించమని ఎవరు అంటున్నారు? చూపించకండి, వాళ్ళకి చూపించే కార్టూన్ ఛానల్స్ ని మాత్రమే చూపించండి అని అనసూయ తిరిగి కౌంటర్ వేసింది. ఇక అదే లైవ్ లో ఓ నెటిజన్ ఏది ఏమైనా కామెడీ షోను చేయండి అని అడిగాడు. ఇప్పుడు కామెడీని కామెడీగా తీసుకునే పరిస్థితులు లేవని, ఏం చేసినా హట్ అవుతున్నారని, తనకు నచ్చిన షో వస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తానని అనసూయ చెప్పుకొచ్చింది. ఆల్రెడీ అనసూయ ప్రస్తుతం కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోను చేస్తున్న సంగతి తెలిసిందే. శేఖర్ మాస్టర్ అనసూయలు జడ్జిలుగా చేస్తున్న ఈ షో ఇప్పటికే ట్రోలింగ్ తో బాగా ఫేమస్ అయింది.